హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా bathukamma chiralu లేదంటే indiramma పట్టు చీరలు అంటాం. అయితే ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి ఇటీవల కాలంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు సైతం మహిళలకు సంబంధించి చీరలు అయితే అందిస్తామని చెప్పారు. సో చాలా వరకు ఈ పథకానికి సంబంధించి వాయిదా అయితే వేశారనమాట. ఇందుకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ కార్డులు ఉన్న వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుందని ఒక అప్డేట్ అయితే తెలుస్తుంది అనమాట. వివరాలు ఏంటనే తెలుసుకుందాం. ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ముఖ్యంగా ఎవరెవరికి ఈ bathukamma chiralu అనేది అందించబోతున్నారు అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాం. స్క్రీన్ పైన మీకు చూపిస్తానండి. ఇక ప్రముఖ దినపత్రికల్లో రావడం అయితే జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది దీనికి బట్టి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఛానల్ వస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇందిరా జయంతి రోజున ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చు అండి, మనకు స్క్రీన్ మీద అరవై ఏడు లక్షల చీరల పంపిణీ అయితే చేయనున్నారనమాట. సో అంటే ముఖ్యంగా మంత్రి సీతక్క ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ సిరిసిల్లలో వచ్చేసి మంత్రి సీతక్క ఎలా తయారు చేస్తున్నారు ఏంటి చీరల పంపిణీ చేనేత, సో ఇవన్నీ కూడా దీనికి సంబంధించి ముఖ్యంగా ఇటీవల కాలంలో వాయిదా పడుతూ రావడం జరిగింది చీరల పంపిణీ అనేది జరగడానికి. సో మరోసారి పరిశీలన అయితే జరుగుతుందన్నమాట. ఇందుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ ఫోటోలు కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో మనకు అరవై ఏడు లక్షల మందికి మహిళా సంఘాల సభ్యులకు indiramma chiralu అయితే అందించనున్నారన్నమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి మహిళలు కాదు, ఇక్కడ వచ్చేసి మనకు మహిళా సంఘాల ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు, అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటాము, లేదంటే శ్రీనిధి, ఇతరత్ర మనకు మహిళా సంఘాలలో ఎవరైతే సభ్యులుగా ఉంటారో వారికి మాత్రమే ఆ చీరలు అనేది అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ తేదీన అందించనున్నారు ఏంటంటే, సో ఇక ఇందిరమ్మ జయంతి రోజున మనకు నవంబర్ పంతొమ్మిదవ తారీఖున ఇందిరా మహిళా శక్తి పేరు మీదుగా చీరలు అనేది పంపిణీ చేస్తామని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఆ రోజున అయితే అందించనున్నారన్నమాట. రాజన్న సిరిసిల్ల ఇక కేంద్రంలోని ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి చీరల తయారీ సో ఎలా జరుగుతుంది ఏంటనేది వీటినన్నింటినీ తయారీ విధానానికి సంబంధించి, అదేవిధంగా కార్ఖానా ఇక చీరల గోదాము ప్రాసెసింగ్ యూనిట్లను నిన్న మనకు సోమవారం రోజున మంత్రి సీతక్క అయితే పరిశీలించడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి నేత కార్మికులతో నేరుగా అయితే మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చెప్తున్నారు ఎన్ని డిజైన్లు ఇస్తున్నారు ఏంటంటే మహిళా సంఘాల సభ్యులకు సంబంధించి గౌరవం పెంచేలా ఏకరూపత చీరలు పంపిణీ అయితే చేయనున్నారన్నమాట. సో అనేక రకాలైనటువంటి డిజైన్లు కాకుండా ఒకే డిజైన్లతో కూడినటువంటి చీరలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే పంపించనున్నట్లు పంపిణీ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి.
తెలంగాణ రాష్ట్రంలో నేతన్నలకు ఉపాధి కల్పించడం, నిరంతరంగా ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి చీరల ఆర్డర్ అయితే ఇచ్చిందని చెప్పేసి, సో నేతన్నలకు సంబంధించి సో ఇబ్బందులు లేకుండా ఉండేందుకు గాను యాభై కోట్లతో ఇప్పటికే ముఖ్యంగా యారన్ డిపోను వేములవాడలో ఏర్పాటు చేశామని చెప్పేసి, భవిష్యత్తులో bathukamma చీరల పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మహిళలకు ఏదైతే ముఖ్యంగా మహిళలందరికీ చీరలు అందించేందుకు క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇటీవల కాలంలో మహిళలకు సంబంధించి bathukamma చీరలు అయితే ఇవ్వాల్సి అయితే ఉండే, కానీ కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వలేదన్నమాట. వాస్తవానికి నేతన్నలకు సంబంధించి ఒక చీర ఖరీదు వచ్చేసి ఎనిమిది వందల రూపాయల నుంచి రెండు చీరలు వచ్చేసి పదహారు వందల రూపాయలు ఖరీదు అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ కూడా అంటే నేతన్నలు టైంకు ప్రాసెస్ ఇవన్నీ చీరలు అనేది నేతన్నలకు సంబంధించి ఇవన్నీ కూడా కంప్లీట్ కాకపోవడం వల్ల, సో ఇతరత్ర కారణాల వల్ల మొత్తం మీద అయితే లేట్ అవుతూ వస్తుందన్నమాట. అయితే మరోసారి డేట్ అనేది వాయిదా పడింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి నవంబర్ పంతొమ్మిదో తారీఖున చీరలు అనేది పంపిణీ అయితే చేరున్నారనమాట. సో ఆ రోజు మరి పంపిణీ జరుగుతుందా లేదా, మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి.